ఈ రోజు BC యుద్ధభేరి జరగబోతా ఉంది. దీనికి చూస్తే పెద్ద ఎత్తున ఏర్పాట్లు జరిగినాయి. ఎంతమంది రాబోతా ఉన్నారు, ఎలా జరగబోతుంది, దీనికి వచ్చే ముఖ్య అతిథులు ఎవరు, అసలు ముఖ్య కాన్సెప్ట్ ఏంది?
అందరికీ నమస్కారం. గత కొంతకాలంగా వరంగల్ నగరంలో ఒక ఎలక్షన్స్ బిఫోర్ ఒక 13 మాసాల నుంచి BC concept మీద చారి గారు కావచ్చు, ప్రవీణ్ నాయబ్రహ్మణ చారి మన ప్రవీణ్ కావచ్చు, సుందరరాజ్ యాదవ్ గారు కావచ్చు, వేణుమాధవ్ గారు కావచ్చు, గడ్డం భాస్కర్ గారు కావచ్చు, ఇతరత్ర పాత్రిక మిత్రులందరూ కలిసి 50 మందితోటి, 300 మందితోటి, 600 మందితోటి, 8000 మందితోటి సభ ఇవాళ ఈ 13 నెలలకు వచ్చేసరికి 1,00,000 మందికి ఇవాళ ఈ సభ రావడం చాలా సంతోషం కలిగింది. ముఖ్య విషయం ఏంటంటే ఆలోచన వచ్చింది తెలంగాణ లోపల ఒక 10 సంవత్సరాల క్రితం తెలంగాణ కాన్సెప్ట్ వచ్చేసి నిధులు నీళ్లు నియామకాల మీద ఒక కాన్సెప్ట్ వచ్చిన తర్వాత తెలంగాణ సాధించిన తర్వాత BC వాదుల్లో, BC ఇంటలెక్చువల్లో, తర్వాత BC కులాల్లో వివిధ రకాల సొసైటీస్లో, ఇటు గొలకుర్మ సొసైటీ కావచ్చు, గౌడ సొసైటీ కావచ్చు, నాయీబ్రాహ్మణ సొసైటీ కావచ్చు, రజక సొసైటీ కావచ్చు, దీంట్లో చదువుకున్న పిల్లలందరూ కలిసి EWS అనే ఒక సమస్య మనకు తెలంగాణలో ఒక గుడిబండగా దాపురించింది. దీనితోటి వేలాది మంది, లక్షలాది మంది విద్యార్థులు, నిరుద్యోగులు అందరు నష్టపోతున్నారు. దీని దరిమిలా ఒక ఆలోచన చేసుకొని ఈ వరంగల్ నగరం లోపట, ఈ నగరం లోపట మంగళ సొసైటీ, సాకల సొసైటీస్, గొలకుర్మ సొసైటీస్, గౌర్ల సొసైటీస్, తర్వాత పద్మశాలి సొసైటీస్, శాలోళ్ళు, వడరోళ్ళు, అన్ని సంఘాలు, అన్ని కుల సంఘాలు, అందరి మేధావులందరూ కలిసి తక్కువ సమయంలో వరంగల్లో తక్కువ సమయంలో ఒక 12 రోజుల నుంచెలే 10 లక్షల మందికి BC వాదాన్ని చెప్పడం జరిగింది. వరంగల్ కాకుండా ఇతరత్ర జిల్లాలు కూడా ఒక చర్చగా మారింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో, దేశంలో వరంగల్ నగరం కేంద్ర బిందువుగా BC వాదంతో ముందుకు పోతా ఉన్నది. దీనికి ముఖ్య కారణం తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్నకు సౌహృదపూర్వకంగా ఒక అభినందనలు తెలియజేసుకుంటున్నా, నమస్కారం తెలియజేసుకుంటున్నా. అంతేకాకుండా సుందర్రాజ్ యాదవ్, తీన్మార్ మల్లన్న, సుందర్రాజ్ యాదవ్, అట్లాగే బండా ప్రకాష్ గారు, ఇతరత్ర కులాల వ్యక్తులు, నేతలు అందరు కలిసి సభను సక్సెస్ చేస్తున్నారు. ఇవాళ వరంగల్ నగరం లోపల నాకు తెలిసి 1,00,000 దాటిపోతుంది, 1,00,000 దాటిపోతుంది. ఇంకొక 1,00,000 మంది వివిధ జిల్లాల నుంచి వాళ్ళు కూడా వస్తా ఉన్నారు. అవంతా ఉన్నది, సమీకరణం ఉన్నది, బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. ఈ వాదాన్ని బతికించాలి తెలంగాణ ప్రజలారా. వరంగల్ వేదికగా తెలంగాణ ఉద్యమం లోపల వరంగల్ ఏ విధంగా వేదిక అయిందో, రాజ్యాధికార పాత్రలో EWS నిర్మూలన లోపల వరంగల్ వేదిక ముందుండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.